Hello friends, welcome back to our channel. Tiruchendur Subrahmanya Swamy ఆలయం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ముఖ్యంగా తైపూసం, షష్ఠి మరియు విశాఖం వంటి ముఖ్యమైన పండుగల సమయంలో వందల వేల మంది భక్తులు ఆకర్షిస్తుంది. ఈ సందర్భంగా ఆలయ దర్శనం కోసం భక్తులు పోటెత్తారు. ప్రతిరోజు జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి మరియు సమీప ప్రాంతాల నుంచి వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. ఇటీవలి కాలంలో పౌర్ణమి రాత్రులలో తిరుచెందూరును సందర్శించే భక్తుల సంఖ్య గణనీయంగా పెరిగింది. ఒక ప్రత్యేకమైన అభ్యాసం అభివృద్ధి చేయబడింది. ఇక్కడ భక్తులు ఇప్పుడు పౌర్ణమి రాత్రులలో చంద్రక్రాంతి కింద బీచ్లో నిద్రించడానికి ఎంచుకుంటారు. ఇది ఒక సాధారణ ఆచారంగా మారింది. ప్రతి పౌర్ణమికి ఈ సాధనలో పాల్గొనే భక్తుల సంఖ్య పెరుగుతూనే ఉంటుంది. ఇటీవల సముద్రం అల్లకల్లోలంగా ఉన్న నేపథ్యంలో తూత్తుకుడి, తిరునెల్వేలి మరియు కన్యాకుమారి జిల్లాలకు హై టైడ్ హెచ్చరిక జారీ చేయబడింది. అయినప్పటికీ పౌర్ణమి రాత్రి సమయంలో పెద్ద సంఖ్యలో భక్తులు బీచ్లో నిద్రించడానికి ఎంచుకున్నారు. భక్తులు ఒడ్డుకు దూరంగా ఉండాలని, సముద్రంలోకి వెళ్లకుండా ఉండాలని పోలీసులు హెచ్చరికలు జారీ చేశారు. తిరుచెందూర్ బీచ్లో నిద్రించే ఈ పద్ధతి చాలా కాలంగా వస్తున్న సంప్రదాయం కానప్పటికీ ఇటీవల సంవత్సరాల్లో ఇది ఒక కొత్త ట్రెండ్గా మారింది. చాలామంది భక్తులు పౌర్ణమి రాత్రుల్లో చంద్రుని శక్తి ముఖ్యంగా బలంగా ఉంటుందని నమ్ముతారు. మరియు చంద్రక్రాం మరియు చంద్రకాంతి కింద బీచ్లో నిద్రించడం ద్వారా వారి శరీరాలు ఈ సానుకూల శక్తిని గ్రహిస్తాయి. ఆధ్యాత్మిక ఔత్సాహికుల అభిప్రాయం ప్రకారం ఈ అభ్యాసం ఒకరి భౌతిక మరియు ఆధ్యాత్మిక శ్రేయస్సును మెరుగుపరుస్తుంది. కొంతమంది భక్తులు బీచ్లో నిద్రించడంతో పాటు పౌర్ణమి రాత్రులలో దీపాలు వెలిగించి ప్రార్థనలు కూడా చేస్తారు. ఈ అభ్యాసానికి పత్రబద్ధమైన గ్రంథ ఆధారం లేదా ఋషి మార్గదర్శకత్వం లేనప్పటికీ పౌర్ణమి సమయంలో సముద్ర తీరంలో ఉండి మురుగు భగవానుని పూజించడం వల్ల వారి పాపాలు శుద్ధవుతాయని మరియు శ్రేయస్సు లభిస్తుందని భక్తులు బలంగా నమ్ముతారు. ఈ నమ్మకం చాలామంది కొత్త అభ్యాసాన్ని సేకరించడానికి మరియు తిరుచెందూర్ ఒడ్డున రాత్రి గడపడానికి దారితీస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్.